Hi hello friends, అందరూ ఉన్నారు, బాగున్నారా? Welcome back to our channel. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, let's go. ఇదే ఫ్రెండ్స్ మన వెస్ట్ గోదావరి. చూడండి ఎలా ఉన్నారు, సూపర్ ఉంది కదా. ఇప్పుడు నేనైతే ఈస్ట్ గోదావరి వెళ్తున్నాను. ఏదో సరదాగా తీసాను ఈ వీడియో, మీరు చూస్తారని. నా ఛానల్ కొత్తగా క్రియేట్ చేశాను, అందరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇదే మన గోదావరి అన్నమాట. అవతల కనిపిస్తున్న ఇల్లు చూసారా, అది ఈస్ట్ గోదావరి అన్నమాట. ఇటు నుండి అటు వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి, పంటి మీద వెళ్తాం అన్నమాట. ఒక మనిషికి వచ్చి 20 రూపాయలు అన్నమాట, బండి ఉంటే 15 రూపాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట. చూడండి ఎంట్రన్స్ అయితే ఇదే. మనమైతే ముందుగా టికెట్ తీసుకుంటున్నాం. టికెట్ తీసుకుని అదే పంటి ఎక్కాలన్నమాట. టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ వచ్చేసి 35 రూపాయలు అన్నమాట, బండితో కలిపి. ఇంకా మనం బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం. ఈ పంటిలో అయితే కార్లు, ఆటోలు అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఒక కార్ అయితే ఉంది. పంటిలో ఎంట్రన్స్ అయిపోయాను. జస్ట్ ఒక్క 5 మినిట్స్ చాలు ఇటు నుండి అటు వెళ్ళడానికి. గోదావరి చూసినట్టు కూడా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే ఇక్కడ కూర్చొని ఈ గోదావరిని చూస్తుంటే చాలా చల్లగాలి వస్తుంటుంది, గాలి వస్తుంది అన్నమాట. చూడండి మా పంట అయితే కదిలింది. మేమైతే బయలుదేరాము. చూడండి ఎంతమంది ఉన్నారు. గోదావరి మధ్యలో ఉన్నాము ఇప్పుడు. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి, సూపర్ కదా. ఇదే అన్నమాట east or west Godavari famous అన్నమాట. ఇది మొత్తం రెండు పంటీలు, ఏదో ఈస్ట్ గోదావరి పంట ఒకటి, వెస్ట్ గోదావరి పంట ఒకటి. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు బాగుంటుంది అన్నమాట చూడడానికి. చాలా చాలా బాగుంటుంది. చూడండి అటు చెట్లు, ఇటు వాటర్, అటు చెట్లు, బాబా మస్తున్నది కదా. వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంది కదా.
చూడండి ఎలా ఉన్నది. ఇది మన బండి. ఫైనల్గా మా బండి చూపించాను ఈ వీడియోలో. బండి దాటేసాం, వచ్చేసాం ఈస్ట్ గోదావరి అయితే వచ్చేసాం. ఇప్పుడు వెళ్తున్నాను ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, చిన్న పని ఉంటే ఆ పని చూసుకుని మళ్ళీ వచ్చేయడానికి. చూడండి, ఇదంతా ఈస్ట్ గోదావరి అన్నమాట. మధ్యలో రోడ్డు, అటు చెట్లు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు అన్నమాట. చూడండి చెట్లు చూడండి, అన్ని కొబ్బరి చెట్లు ఉంటాయి. అన్ని ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా కొబ్బరి చెట్లే. ఇంకా మనకి కొబ్బరికాయ లోటు ఏమి ఉండదు. చూడండి అయితే చాలా బాగుంది వెదర్ అయితే. చెట్లు, ఆ గాలి, ఆ వెదర్, అబ్బాబ్బా అంతా జబర్దస్త్ ఉంటుంది. బాగుంది కదండి. చూడండి చాలా బాగుంది.